మిస్టర్, ఎవరు నువ్వు?
నువ్వెవరు?
ఈ క్లబ్ మేనేజర్ని.
మేనేజర్వా బ్రోకర్వా?
మిస్టర్,
నీకంటే నేను ఎక్కువగా అరవగలనరా. అరవడం మాత్రమే కాదు, ప్రాణాలు తీసి పోలీస్ స్టేషన్కి వెళ్ళగలనా?
బ్రదర్,
ఏంట్రా బ్రదరు?
ఇది పెద్ద మనుషులచే పెద్దవాళ్ల బిడ్డల కోసం లైసెన్స్ తో నడిపించే క్లబ్. ఇక్కడ నుంచి మర్యాదగా బయటికి వెళ్ళడం నీకు మంచిది, మాకు మంచిది.
కాదంటే ఈ నలుగురు రౌడీలు నన్ను ఎత్తి బయటపడేస్తారా?
కరెక్ట్ గా అర్థం చేసుకున్నావే.
సరే అయితే అరగంట టైం ఇవ్వు, నా చెల్లెల్ని ఇంట్లో దిగబెట్టి వచ్చి మీ పళ్ళు రాలగొడతాను.
ఓ, ఈవిడ మీ చెల్లెలా? I'm sorry, అపార్థం చేసుకున్నాను. నేను మిమ్మల్ని ఎవరో అనుకుని.
అనుకుంటావరా? ముచ్చు మొహం వేసుకొని నా చెల్లెల్ని ఒకరోజు ఆటతో ఆపే ఫిగర్ కాదురా అని అంటావా?
నేను మీ చెల్లెని లవ్ చేశాను.
లవ్? తను నిన్ను లవ్ చేస్తుందా?
ఈ రోజే కదండి ఆవిడని చూశాను.
చూడగానే లవ్వా? పెద్ద కావ్యనాయకుడు. ఇలా ప్రేమించిన పిల్లకి ఇలా మందు పోసి ఆడిస్తారా?
ఆగండ్రా. ఏంటండి ఇది? చిన్నపిల్లల షాట్ పట్టుకుని చేయండి.
నా చెల్లెలు నీకంత చీప్ అయిపోయిందిరా. సెటప్ చేస్తారా? సెటప్ గాడిద.
ఏయ్, అలా ఏం మాట్లాడుకు, దీన్ని సవాల్గా తీసుకుంటాను.
చెయ్యత్తకరా ఎదవ రాస్కల్.
ఊరికి అరిచేయం ప్రయోజనం లేదు. నీ చెల్లిని నా పక్కన కూర్చోబెట్టి తాళి కడతాను, చూస్తావా?
నువ్వు ఒక్క అబ్బకు పుట్టే ఉంటే అది చేసి చూపించరా చూద్దాం.
ఓకే.
ఎక్కడికి వెళ్ళావే? రాను రాను నువ్వు.
అమ్మా, దాన్ని ఊరికే గొడవ పెట్టకు, పాప ఆడే అల్లాడిపోతుంటే ఊరుకోమ్మా.
లేదమ్మా.
నేను చెప్తాను కదా, మైకం వచ్చి పడిపోయిందట కాలేజీలో రేఖ స్నేహితురాలు. వెంటనే మన రేఖ భయపడి దాన్ని బండిలో ఎక్కించుకుని హాస్పిటల్కి తీసుకెళ్లి చేర్చింది. అక్కడ మందులు ఇప్పించి తన కళ్ళు తెరిచే వరకు అక్కడే ఉండి ఆ పిల్లని ఇంట్లో దిగబెట్టి వచ్చే దారిలో మన కారు రిపేర్ అయిపోయింది. ఆడపిల్ల ఏం చేయాలో తెలియక చేతులు నలుపుకుంటూ రోడ్లో నుంచుంది. ఇంకా నయం, నేను అటు వెళ్ళాను, బండి రిపేర్ చేసి భద్రంగా తీసుకొచ్చాను. స్నానం చేయి భోజనం చేద్దాం పో. ఓ
అదేమిటో రాము, వయసు వచ్చిన పిల్ల వెలుగుండగా ఇంటికి రాలేదంటే మనసు పరిపరి విధాలు పోతుంది. గుండెల మీద కుంపట్లా.
అయ్యో, అనవసరమైన ఆలోచనలు. వెళ్ళి ప్రశాంతంగా పడుకోవా?
నేను మనశ్శాంతిగా ఉండాలంటే ముందు దానికి ఒక పెళ్లి కొడుకుని చూడు.
పొద్దున్నే బజార్కి వెళ్తాను కదా, కూరగాయల బొట్లో పెళ్లి కొడుకుని చూసి తీసుకొస్తా.
ఏమిటది?
మరికేంటి, విక్టరీ వెంకట్రామయ్య గారి మనవరాలికి పెళ్లి కొడుకుని చూడాలంటే అంత సులభమా?
మన అంతస్తుకు తగిన పెళ్లి కొడుకుద్దురా. దాని మనసును అర్థం చేసుకుని దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించే ఒక పెళ్లి కొడుకు కావాలి.